ఓకేనా? చెప్పండి సార్.
ఓకేనా?
చెప్పండి మోహన్ గారు.
ముందుగా పత్రికా సోదరులకి,
నా గురుగారు చెప్పండి మోహన్ గారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులకి CPI పార్టీ విజయనగరం జిల్లా సమితి తరఫున ముందుగా విప్లవం తెలియజేస్తున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI మూడేళ్ళకు ఒకసారి గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు మహాసభలు జరుపుకొని ఒక ప్రజాస్వామ్య పద్ధతిలోని నూతన నాయకత్వం ఎన్నుకొని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఈ మహాసభలు నిర్వహిస్తూ ఉంటాం. మే నెల నుంచి జూన్ నెల వరకు శాఖ, మండల, నియోజకవర్గ మహాసభలు జరుపుతూ ఉన్నాం. జూలై 26, 27 తేదీల్లోని విజయనగరం జిల్లా మహాసభలు బొబ్బిలిపట్నంలో జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర మహాసభలు ఆగస్టు నెలలో ఆగస్టు 20 నుంచి 25 తేదీల్లో ఒంగోలు పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. జాతీయ మహాసభలు పంజాబ్ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి సెప్టెంబర్ 20 నుంచి 25 తేదీ వరకు. అందుకని ముందు జిల్లా మహాసభలు జరపాలి కాబట్టి విజయనగరం జిల్లా మహాసభలు బొబ్బిలిపట్నంలో జరుపుతున్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ పుట్టి దాదాపుగా 100 ఏళ్ళు పూర్తవుతుంది. ఈ 100 ఏళ్ళలోనూ నిరంతరము కార్మికుల పక్షాన, కర్షకుల పక్షాన, శ్రామికుల పక్షాన పోరాటాలు చేసి అనేకమైనటువంటి విజయాలు సాధించినటువంటి చరిత్ర కలిగిన పార్టీ మహాసభలు బొబ్బిలి పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ 100 ఏళ్ళలోని అనేకమైనటువంటి చట్టాలు సాధించాం. అందులో భాగంగానే అటవీ హక్కుల చట్టం గిరిజనుల కోసం, అలాగనే సమాచార చట్టం పేదల అందరి కోసం, అలాగనే ఈ భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు వలసలు పోతూ ఉన్నారని చెప్పేసి గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాట ఫలితంగా వచ్చినటువంటి చట్టాలు, అలాగనే అనేకమైనటువంటి కుట్ర కేసులు ఎదుర్కొన్నటువంటి పార్టీ, అనేకమైనటువంటి కుట్ర కేసులు ఎదుర్కొని భూముల నిరుపేదల కోసం భూమిని పంచిపెట్టినటువంటి పార్టీ. అట్లాంటి మహాసభలు బొబ్బిలి పట్టణంలో జరుపుతూ ఉన్నాం. ఈ విజయనగరం జిల్లాకు వచ్చేటప్పటికి విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి మూతపడిన పరిశ్రమలు తెరిపించడం కోసం, పెండింగ్లో ఉన్నటువంటి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేయడం కోసం, ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిష్కారం కానిటువంటి సమస్యలు 27 జిల్లాలు ఏవైతే ఉన్నాయో, 27 మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సమస్యల పరిష్కారం కోసం మూడేళ్ళలో మేము సాధించినటువంటి విజయాల్ని, మేము సాధించలేనటువంటి ఏవైతే ఉన్నాయో అవి సాధించడం కోసం ఒక కార్యాచరణ రూపొందించుకొని బొబ్బిలి మహాసభల్లో ఒక నూతన నాయకత్వం ఎన్నుకోవడం కోసం ఈ మహాసభలు జరుపుతూ ఉన్నాం. ఈ మూడేళ్ళు జరిగినటువంటి విజయాలతో పాటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరినీ ధనవంతులను చేస్తాం. నేను సంపద సృష్టికర్తని, సంపదను సృష్టించి ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు లేకుండా చేస్తున్నటువంటి పెద్ద మనిషి. ఏడాది అవుతున్నా కూడా ఈ రోజుకి 6 గ్యారెంటీలు ఇచ్చి ఒక్క గ్యారెంటీని కూడా అమలు చేసే పాపానికి ఈ కూటమి ప్రభుత్వం పోలేదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి సెంటు భూమి పట్టణాల్లో ఇచ్చాడు, సెంటున్నర పల్లెల్లో ఇచ్చాడు, ఏ మూలకి సరిపోదని చెప్పినటువంటి పెద్ద మనిషి మేము అధికారంలోకి వస్తే పట్టణంలో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇస్తానని చెప్పారు. ఇప్పటికే సిపిఐ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళనలు చేసినప్పటికీ కూటమి ప్రభుత్వం స్పందించడం లేదు, 3 సెంట్లు 2 సెంట్లు ఇవ్వడం లేదు. దాన్ని పోరాడి సాధించడం కోసం ఈ మహాసభల్లో తీర్మానం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం పంచకపోతే మేమే ప్రభుత్వ స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో పరిశీలన చేసి స్వాధీనం చేసుకుని పట్టణంలో పల్లెలో ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి తీరుతాం. అలాగనే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు సర్వే చేసి భూములను నిరుపేదలకు ఒక్కొక్క పేదవాడికి హెక్టార్ భూమి వచ్చేటట్టు మేము భూ పోరాటాలు చేయడానికి వెనకంజ వేయబోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అటు అధికారంలో ఉన్న ప్రతిపక్ష పార్టీ నాయకుల చేతుల్లో వందల ఎకరాల అటవీ బంజరు భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం కళ్ళు తెరిచి అధికార పార్టీ, అనధికార పార్టీ దగ్గర ఉన్నటువంటి భూస్వాములతో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ మాఫియా దగ్గర ఉన్నటువంటి భూములు స్వాధీనం చేసుకోకపోతే ఒక కార్యాచరణ రూపొందించుకొని పేదల కోసం ఇళ్ల స్థలాలు, అలాగనే సాగు భూముల కోసం పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ జిల్లాలో మూతపడిన పరిశ్రమలు తెరిపించడం కోసం, అలాగే సుజల స్రవంతి ప్రాజెక్టు, తారకరామ తీర్థసాగర్, అలాగే గిరిజన యూనివర్సిటీ, మెడికల్ కాలేజీలు హామీలు ఇచ్చున్నారు. ఏవేమి హామీలు అమలు చేయలేదు. అలాగనే అధికారంలో ఉన్నటువంటి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ మేము అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు. మరి కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రత్యేక హోదా కోసం మాట్లాడాలి. ప్రత్యేక రాయలసీమ, ఉత్తరాంధ్ర వెనకబడిన జిల్లాల కోసం ప్రత్యేక ప్యాకేజ్ కోసం మాట్లాడాలి. వెనకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి కోసం మాట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగనే ఈ జిల్లాలో ఉన్నటువంటి నిరుపేదల కోసం కార్యాచరణ రూపొందించి సంవత్సరానికి 20,000 ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్క ఉద్యోగాన్ని రూపకల్పన చేయలేదు. తక్షణమే నిరుద్యోగ నిర్మూలన కోసం, 6 గ్యారెంటీ అమలు కోసం కార్యాచరణ రూపొందించి ముందుకు పోతామని, భవిష్యత్తు కార్యాచరణ మేము తీర్మానం చేసి ఆ యొక్క ప్రభుత్వం ఏదైతే వైఫల్యం చెందుతుందో, ప్రభుత్వం ఏదైతే గ్యారెంటీలు ఇచ్చిందో ఆ గ్యారెంటీలు సాధించడం కోసం ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రండి కమిషనర్ గారు మాట్లాడండి సార్. రండి రండి.
పరిచయం చేసి మాట్లాడతారు.
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామేశ్వరరావు గారు
అదే పర్లేదండి. మైక్ ఇచ్చేయండి సార్.
కింద పడిపోయారు.